ఏమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. ఈరోజు నిన్నటి దినం, ఈ రోజున రెండు రోజులు సువార్త సభలు నర్సంపేట పట్టణంలో Jayam Ministries Trust యొక్క చర్చిలో మన నిన్నటి దినం దెబోరా జాన్సన్ గారిని దేవుడు వాడుకున్నారు. ఈరోజు కూడా వాడుకుంటున్నారు. ఈరోజు మా సతీమణి గారు స్వర్ణలత జయన్న గారు వాక్యం అందిస్తున్నారు. మీరు వినండి. దయచేసి జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise Lord, God bless you, amen.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వర్తమానం చూసుకున్నట్టయితే అపొస్తలుల కార్యం మూడో అధ్యాయము ఐదో ఏడవ ఏడవ వచనం వరకు చదువుకుందాం. పగలు మూడు గంటల ప్రాంత మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురు యోహాను దేవాలయంకి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టిన మొదలుకొన్న కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయానికి వెళ్ళి వారిని భిక్షమడుటకు కొందరు ప్రతిదినము వాని శృంగారమును దేవాలయం ద్వారమునకు ఉంచుతూ వచ్చిరి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు వారిని వాడిని చూసి భిక్షమడగగా పేతురు యోహానును వారిని తేరి చూ తేరి చూసి మా తట్టు చూడమండి, వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు యోహాను, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలములు బలము పొంది వాడు దిగ్గున లేచి నడిచెను. వా నడుచుచు గంతులు వేయచ్చు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయమునకు వెళ్ళెను. దేవుడు పరిశుద్ధ మాటలు దీవించును గాక. పరిశుద్ధులైన దేవా, నీ నామానికి మహిమ కలుగును గాక. ఈ రెండో రోజు కూడికలో కూడా మీరు తోడుకున్నందుకు వందనాలు అయ్యా నీ స్తోత్రాలు. వర్తమానం ద్వారా మీరు మాట్లాడండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను మీరు దర్శించండి. వారి జీవితంలో అద్భుతము, ఆశ్చర్యము, స్వస్థత, విడుదల మీరు దయచేసి నీ కృపలో భద్రపరిచి మీరే మాట్లాడి సమస్త మహిమ మీరు పొందుమని యేసు నామమున తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూసినట్టయితే పేతురు యోహాను మా పగలు మూడు గంటల సమయంలో దేవాలయమునకు ప్రార్థనా కాలమున వీరు దేవాలయమునకు వెళ్ళుచున్నారు. అయితే దేవాలయంకు వెళ్ళుచున్న సమయంలో చూసినట్టయితే పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుణ్ణి చూడండి, అతనికి పోషణ లేదు. అంతేకాకుండా అతన్ని పోషించేవారు ఎవరు లేరు. అందుకే రోజు కొంతమంది వ్యక్తులు తీసుకొచ్చి దేవాలయం దగ్గర కూర్చోబెట్టినప్పుడు, ఎందుకంటే దేవాలయంకు వెళ్ళే వ్యక్తులను భిక్షం అడిగినప్పుడు వారేదన్నా ఆ భిక్ష కుంటివానికి సహాయం చేసినట్టయితే ఆ డబ్బులతో పోషించబడుతున్నాడు. అందుకే ప్రతిరోజు కూడా తీసుకొచ్చి ఆ దేవాలయం దగ్గర గుమ్మం దగ్గర కూర్చోబెడుతున్నారు. అయితే చూడండి, అనేకులను భిక్షం అడుగుతున్నారు కానీ వారికి కలిగినది ఇచ్చుచున్నారు. కానీ ఇక్కడ చూసినట్టయితే పేతురు యోహాను కూడా దేవాలయానికి వెళ్ళుచున్నప్పుడు ఆ కుంటివాడు వారిని కూడా భిక్షం అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. వారిని భిక్షం అడుగుతున్నప్పుడు వారి దగ్గర కూడా ఏదో ఒకటి దొరుకుతుందని కనిపెట్టుకొని చూస్తున్నాడు. అయితే పేతురు యోహాను మా దగ్గర అయితే ఏమీ లేదు. ఎందుకంటే పేతురు యోహానులో ఒక ప్రత్యేకత ఆ గుడ్డివానికి కుంటివానికి కనిపించింది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అంటే చూడండి, మామూలు విశ్వాసుల కంటే సేవకుల దగ్గర, ఎందుకంటే అభిషేకించబడిన వారు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన వారు, సేవకుల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే చూడండి, పేతురు యోహాను కూడా ప్రత్యేకించి చూస్తున్నారు. వారు చూస్తూ ఏదన్నా దొరుకునని కనిపెట్టినప్పుడు పేతురు యోహాను వారి తట్టు ఒకటే మాట అన్నారు, నా తట్టు చూడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తట్టు చూస్తే ఏం దొరుకుతుందంటే అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చూసినట్టయితే, మరి ఏ నామున మనిషికి రక్షణ లేదు, కానీ యేసుక్రీస్తు నామున రక్షణ, స్వస్థత, విడుదల దొరుకుతాయి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆయన ఒక్కడే స్వస్థపరిచే దేవుడు. పేతురు యోహాను గారికి తెలుసు, ఎందుకంటే కుంటివాడు వారి లోపల ఒక ప్రత్యేకత గమనించిండు కాబట్టి ఆయన తట్టు తేరి చూసిండ్రు. అందుకే పేతురు యోహాను అన్నారు కానంటే, మా దగ్గర వెండి బంగారం లేదు, కానీ నాకు కలిగినదే మీకు ఇచ్చుచున్నాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఏది మన దగ్గర ప్రత్యేకత లేదు, కానీ యేసే నామంలో అద్భుతం దొరుకుతుంది, స్వస్థత దొరుకుతుంది, విడుదల దొరుకుతుంది, అద్భుత కార్యాలు మన జీవితంలో జరిగించే గొప్ప దేవుడు మన యేసే. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అయితే చూడండి, ఆయన వైపు తేరి చూడన్నప్పుడు ఏదో ఇంతమంది చాలా అనేకులు వచ్చిండ్రు, కానీ వారికి కలిగినది పది రూపాయలు ఐదు రూపాయలు వేసింది, కానీ పేతురు యోహాన్లు వారి తట్టు చూడమన్నారు. అయితే ఏదో గొప్ప బహుమానం ఇస్తారనుకొని అనుకోవచ్చు ఆ కుంటివాడు. కానీ అతడు పేతురు యోహాను అన్నారు అంటే, వెండి బంగారములు నా దగ్గర లేదు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. వెండి బంగారాల కంటే కూడా శ్రేష్టమైనది దేవుని వాక్యం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం. అందుకే వారు ఏమంటున్నారంటే చూడండి, వెండి బంగారం నాకు లేదు, కానీ నాకు కలిగినది నీకు ఇస్తున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడుమన్నారు. దేనికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఆ మాట అనగానే వాని కుడి చేయి, వీరి కుడి చేయి చాపి వాని పట్టుకొని నజరేయుడైన యేసు నామమున లేము అనగానే చూడండి, పుట్టినది మొదలుకొని కుంటివాడు వాని పాదములు చీలమండలములు చీలి దిగ్గున లేచు దేవుని స్తుతించుకుంటా దేవు దేవాలయంలోకి వెళ్ళండి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చూడండి, నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా ఆయన వాక్కు శ్రద్ధగా విన్నట్టయితే, దేవుని మాట ఆయన ఆజ్ఞలు గైకొన్నట్టయితే స్వస్థపరచు యెహోవాను నేనే అంటాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన వాక్కులో స్వస్థత, ఆయన విమ్ములో స్వస్థత, ఆయన చూడండి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత కలుగుతుంది. యేసు నామంలో ఎవరైతే ఉచ్చరిస్తారో వారి జీవితంలో దేవుడు అద్భుతం జరిగిస్తాడు, స్వస్థత విడుదల కలుగుతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మరి నాకు స్వస్థత దొరికింది, నేను పుట్టిన మొదలుకొని కుంటివాడినైనా, నాకు నడవలేని స్థితిలో ఉన్నా, నేను బాగుపడ్డా, లేదా నా కుటుంబానికి వెళ్తా, నా రక్త సంబంధాల దగ్గరికి వెళ్తా, నా బంధువుల దగ్గరికి వెళ్తానలే, కానీ దేవుడు చేసిన కార్యానికి కృతజ్ఞత కలిగి దేవాలయానికి దేవుని మహిమపరుస్తూ దేవాలయానికి వెళ్ళిన. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో జరిగిన ప్రతి అద్భుత కార్యాన్ని బట్టి కూడా దేవుని నామానికి మహిమ చెల్లించే వారిగా ఉండాలి. చేసినప్పుడు దేవుడు అద్భుతం జరిగిస్తాడు. దేవుడు పరిశుద్ధ మాటలు దీవించును గాక. దేవు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఈ వాక్యం చూడండి. అంతేకాకుండా జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు పరిశుద్ధ మాటలు దీవించి ఆస్వాదించును గాక. ఆమెన్.
స్తోత్రం రాజా, వందనాలు చెల్లిస్తున్న పరిశుద్ధాత్మ దేవ, గొప్ప దేవుడా, అద్భుతకడైన దేవానికి స్తోత్రాలు. నీ కార్యము అయ్యా, నీ కార్యములు అద్భుతమైన తండ్రి, నీ వాక్యము వింటే మేము బ్రతుకుతున్న ప్రభానికి స్తోత్రాలు. అవును రాజా, పగలు మూడు గంటల సమయంలో పేతురు యోహాను దేవాలయానికి వెళ్ళొచ్చుండగా పుట్టిన మొదలుకొని కుంటివాడినైన మనుషుణ్ణి అయ్యా నా తండ్రి పేతురు యోహాను మాట మాత్రము నా తండ్రి వెండి బంగారములు మా యొద్ద లేదు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసునామమున నడువన్నప్పుడు నా తండ్రి దిగ్గున లేచి నడుచు దేవుని స్తుతించుకు దేవాలయానికి వెళ్ళిన నా తండ్రి. అయ్యా ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా ఎలాంటి వ్యాధులతో ఉన్న, బాధలతో ఉన్న, బంధకాల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న నా తండ్రి గర్భఫలాలు లేకున్నా యేసునామమున వారి గర్భాలు తెరవబడును గాక. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డల జీవితంలో కూడా నీ కార్యం జరిగించి నీ కృపలో భద్రపరిచి అయ్యా సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసునామమున నా తండ్రి, ఆమేన్, ఆమేన్,
దయచేసి విన్నారు కదా దేవుని మాటలు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. ప్రభు మిమ్మల్ని దీవించను కాక మా కొరకు ప్రార్థన చేయండి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Rotate screen వచ్చి రొటేట్ స్క్రీన్ వచ్చి.